సత్యనారాయణ గారు, బోస్ గారు, కృష్ణారావు గారు, ముందున్నటువంటి సత్యనారాయణ గారు, సోదరీమణులకి, పద్మాజీ గారికి, వాళ్ళ ముగ్గురు పేర్లు నాకు తెలియదు, మొదటిసారి చూడడం. అందరికీ నమస్కారం. బాలోత్సవం అనేది సంవత్సరానికి ఒకసారి చేసుకునే వేడుక కాదు.
చేయండి తొందరగా.
ఒకసారి మనం ఒక రబ్బర్ బొమ్మకి గీస్తే అది అలా ప్రయాణం చేస్తుంది.
పైన చేయరా?
అలా బాలోత్సవం అనేది ఒక ఇంట్రెస్ట్ కలిగించే ఒక వేడుక. అంటే ఒక పెళ్ళి భోజనం లాంటిది, లేదా ఒక పండగ భోజనం లాంటిది. పండగ భోజనం చేస్తే సంవత్సరం పొడవునా చేయకుండా మానేస్తే మళ్ళీ పండగ భోజనం చేయడానికి ఎవరు ఉండరు. కాబట్టి మధ్య మధ్యలో కూడా రోజు పచ్చడి మెతుకులన్నా తింటూ ఉంటే పండగ భోజనం తినగలుగుతాం. అలా మన బాలోత్సవం కార్యక్రమం కూడా సంవత్సరం పొడవునా ఏదో ఒకటి చేసుకుంటూ వెళ్ళాలి. కొన్ని పెద్ద స్థాయిలో చేస్తాం, కొన్ని చిన్న చిన్న అయినా చేస్తాం అనేది బాలోత్సవాన్ని రూపొందించినటువంటి డాక్టర్ వాసిరెడ్డి రమేష్ గారు కొత్తగూడెం బాలోత్సవాన్ని ఇరవై ఐదు సంవత్సరాలు నిర్వహించిన డాక్టర్ గారు చెప్పినటువంటి అభిప్రాయం. ఆయన అభిప్రాయమే కాదు, ఎవరైనా పిల్లలతోటి సంబంధం కలిగిన వాళ్ళందరూ ఆలోచిస్తున్నటువంటి అభిప్రాయం అనేది అది. ఎందుకని పిల్లలకి బరువు బాధ్యతలు ఉండవు, జంజాటాలు ఉండవు. దాని నుంచి తమకున్న శక్తియుక్తులు
ఎవరికి వచ్చి అలాగే ఇద్దరు ఎవరో వచ్చారు.
రోజు తింటూ ఉంటారు, శరీరం గట్టిగా ఉంటుంది. గట్టిగా ఉంటుందని మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఒక ఒక రుజువు మనం చూసాం. కరోనా వస్తే పెద్దలందరికీ వచ్చింది కానీ పిల్లలకి రాలా. అంటే వాళ్ళలో రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది. అంటే శరీర భాగాలు చాలా షార్ప్గా పనిచేస్తాయి. ఇప్పుడు ఒక మోటార్ సైకిల్ నేర్చుకోవాలి, కారు నేర్చుకోవాలి అంటే పాతికేళ్ల లోపు వాళ్ళు నేర్చుకున్నట్టు యాభై ఏళ్ళ తర్వాత వాళ్ళు నేర్చుకోలేరు. ఎందుకంటే భయం ఉంటుంది, ఏమైపోద్దో, గుద్దేస్తారో, పడిపోతామేమో, పడిపోతే దెబ్బ తగులుద్దేమో, నీ కాళ్ళు ఇరిగిపోద్దేమో, చెయ్యి ఇరిగిపోద్దేమో అని. అన్నీ పిల్లలకి అది ఉండదు. అంటే ధైర్యం, తెగింపు ఆ లక్షణం. అలాగే ఏదో ఒక కళ, అరవై నాలుగు కళల్లో ఏదో మన ఇళ్ళలో మనం చూస్తున్నాం, తల్లిదండ్రులు పిల్లలతోటి ఎక్కువ గడపడం, తాతయ్యలో అమ్మమ్మలో గడపడం, తర్వాత చూద్దరు కానీ అది అర్జెంట్ కాదు, అంతకాలాన్ని చివరిలో పెట్టించుకోవచ్చు. ఇప్పుడు సెల్ ఫోన్లు టీవీలు వచ్చిన తర్వాత సంవత్సరం పిల్లోడు డ్యాన్స్ చేసేస్తున్నాడు, ఆ టీవీలో చూసి డ్యాన్స్ చేసేస్తున్నాడు.
రెండేళ్ళు మూడేళ్ళు వస్తే పాటలు కూడా పాడేస్తున్నారు. అంటే పాటలు, డ్యాన్సులు చిన్నపిల్లలందరికీ వచ్చేస్తున్నాయి. ఐదో తరగతికి వచ్చేటప్పటికి ఆ రానోళ్ళు పెద్దగా కనపడటం లేదు. కారణం ఏంటంటే భౌతిక పరిస్థితులు వచ్చిన అవకాశాలు, సమాజం చేసినటువంటి ప్రయత్నాల వల్ల. మరి ఈ నేపథ్యంలో వాళ్ళకి టీవీలు అందుబాటులో ఉన్నాయి, సినిమాలు అందుబాటులో ఉన్నాయి, సెల్ ఫోన్ అందుబాటులో ఉన్నాయి. అవన్నీ ఎవరి చేతుల్లో ఉన్నాయి?
ఇంకేంటి అదే
ఆ ఉన్నటువంటి అవకాశాల్లో ఏది మీదకొస్తే అవన్నీ నేర్చుకుంటారు. ఆ మీదకొచ్చే వాటిలో పాటలు, డ్యాన్సులు, రకరకాల విన్యాసాలు, రకరకాల అంశాలు అన్నీ ఉన్నాయి. దాంట్లో ఏది మంచి ఏది చెడు అని మాత్రం ఆ విచక్షణ ఆ వయసుకు ఉండదు. ఇరవై ఏళ్ళ వయసు వరకు ఆ విచక్షణ ఉండదు. విచక్షణ యాభై ఏళ్ళు దాటిన తర్వాత పూర్తి స్థాయిలో వస్తుంది ఎక్కువ మందికి. కొద్దిమందికి ఎక్స్ట్రాఆర్డినరీ. ఇప్పుడు అల్లూరి సీతారామరాజు ఇరవై ఏడు ఏళ్ళకు చనిపోయాడు ఆయన. భగత్ సింగ్ ఇరవై నాలుగు ఏళ్ళకు చనిపోయాడు. వాళ్ళకి అప్పటికే వచ్చేసింది మెచ్యూరిటీ. పదిహేడు పద్దెనిమిది ఏళ్ళకే మెచ్యూరిటీ వచ్చేసింది. నేనేం చేయాలి, ఎవరి కోసం చేయాలి, ఎక్కడ చేయాలి అని నిర్ణయించుకుని చనిపోయిన తర్వాత వంద ఏళ్ళకు కూడా గుర్తుండిపోయేలాగా వాళ్ళు పనిచేశారు. మరి ఇలాంటి నేపథ్యం, ఈ పరిస్థితుల్లో మనం అప్పుడప్పుడు ఎలాంటి కార్యక్రమాలు మనం తీసుకోవాలి అనేది బాలోత్సవం కమిటీలు ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ చర్చించాల్సిన అవసరం ఉంది అనేది ఒక సూచనగా, అభిప్రాయంగా చెప్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఒక ముప్పై చోట్ల ఇలాంటి కృషి జరుగుతుందండి. వాళ్ళు రకరకాల కార్యక్రమాలు, దానికి ఒక సందర్భం, మహనీయుల యొక్క జయంతులు, వర్ధంతులు, లేదా గొప్ప అంశాలు వెలుగులోకి వచ్చిన రోజులు, అంటే ఇండిపెండెన్స్ డే, నవంబర్ ఫోర్టీన్త్ బాలల దినోత్సవం, జనవరి ఇరవై ఆరు, లేదా ఇంకా మా అలాంటి ముఖ్యమైనటువంటి రోజుల్లో వాళ్ళ పేరుతోటి పిల్లలకి కొన్ని అంశాలు చెప్పాలి, నేర్పాలి అని. రెండోది మహనీయుల యొక్క జయంతులు, వర్ధంతుల పేరుతో కొన్ని అంశాలు చెప్పాలి. ఎందుకని పిల్లలకి ఎప్పుడు తనకు అందుబాటులో ఉన్న లక్ష్యాన్ని పెట్టుకుంటాడు.
ఒక విశాలమైన దృక్పథం ఏర్పాటు చేసుకోవాలి. విశాలమైన దృక్పథం ఎప్పుడు వస్తుంది, ఎందుకు కావాలి? మొన్న ఒక ఎనిమిదేళ్ల అబ్బాయి, బుట్టాయిగూడెం మండలం, జీలుగుమిల్లి మండలం, ఆదివారం పూట వాళ్ళ నాన్నగారు డెప్ కటింగ్ చేయించాడట. ఆ కటింగ్ నచ్చలేదు అడిగి సూసైడ్ చేసుకున్నాడు. అలాగే బిట్స్ పిలానీలో సీటు సంపాదించిన అబ్బాయి ఒక పా మా సబ్జెక్ట్లో ఫెయిల్ అయితే బిల్డింగ్ పై నుంచి దూకి చనిపోయాడు. పిరికితనం, నా పని అవ్వలేదనేటువంటి ఆవేశం. ఇప్పుడు చూస్తాం, బయట ఉన్న చాలా అట్రాక్టివ్ అయిపోతున్నాయి. మదనపల్లిలో ఒక పిహెచ్డి చేసినటువంటి ఒక ప్రొఫెసర్ గారు, ఒక ప్రిన్సిపాల్ గారు, ఇద్దరు భార్యాభర్త, వాళ్ళ ఇద్దరు పిల్లలు ఇద్దరు పిహెచ్డి చేశారు. వాళ్ళిద్దరూ ఎలా చనిపోయారంటే, స్కూల్లో డంబుల్స్ అంటారు తెలుసు కదా మీకు, డంబుల్స్తో కొట్టుకుని చనిపోయారు పిహెచ్డి చేసిన వాళ్ళు. ఎందుకనంటే నేను స్వర్గానికి వెళ్ళొస్తాను అని పెద్ద అమ్మాయి చెప్పింది, అక్కని తీసుకొస్తానని చిన్న అమ్మాయి చెప్పింది. ఇద్దరు వెళ్ళిపోయారు. అంటే స్వర్గం అనేది ఒకటి ఉందని, అక్కడికి వెళ్ళి మళ్ళీ రావచ్చని ఇలాంటి నమ్ముతున్నారు. కారణం టీవీల్లో సినిమాల్లో అవి చూపిస్తున్నారు. మా నాన్నగారు పాము మంత్రాలు వేసేవారు, నాకు కూడా వచ్చు పాము మంత్రం. దాంట్లో పాము గురించి మనం అందరూ చదువుకున్నాం. పాముకి చెవులు లేవని, పాము పగపట్టదని, పాము పాలు తాగదని, పాము గుడ్లు తింటాం చేత కాదని, పురుగులు మాత్రమే తింటదని అని చదువుకున్నాం. కానీ సినిమాలు టీవీలో ఏం చూపిస్తున్నారు? నాదస్వరం ఊదితే ఇలా లేచి వచ్చేస్తుంది పక్షులు. ఎలా వస్తుంది? సినిమాలో వస్తుంది, బయట రాదు. పాలు గుడ్లు తాగదాం, తిందాం, కుదరదు. అది సింపుల్, ఎవరికైనా తెలిసిపోయేది. ఎలాగా? మా నాలుగు ఒకటి ఉంది కాబట్టి తాగినీళ్ళు లోనకి వెళ్తున్నాయి, రెండు ఉంటే ఎలా వెళ్తుంది పాలు? మరి పాముకి ఎలా వెళ్తాయి? కానీ కొన్ని వందల వేలు అంటే అబద్ధాలు నమ్ముతున్నారు. రెండో విషయం, మనకి కోపమైనా, బాధ అయినా, ఆవేశమైనా, ఆగ్రహమైనా కంట్రోలింగ్ పాయింట్ ఏంటి? ఎక్కడి నుంచి వస్తుంది? మనిషి శరీరంలో చేతుల్లో పుడుతుందా, మోకాల్లో పుడుతుందా, అరికాల్లో పుడుతుందా,
మనసు.
లివర్లో పుడుతుందా, కిడ్నీలో పుడుతుందా? ఎక్కడ పుడుతుంది?
మనసు.
మెదడులోనే పుడుతుంది. అంటే ప్రేమైనా ద్వేషమైనా ఇక్కడే పడుతుంది. కానీ సినిమాల్లో ఎక్కడ పడుతుంది? ఇక్కడ పడుతుంది.
అది కూడా మన మన సినిమా. కృష్ణ గారు.